Hello friends, good morning. మేము మొన్న తిరుపతికి వెళ్ళామండి. తిరుపతి నుంచి వస్తూ వస్తూ మన సుబ్బయ్య గారి హోటల్ కనిపించింది అనమాట. కోర్స్ మేము కూడా గోదావరి వాళ్ళమే కదండి. సో ఎంతమందికి నోరూరదు ఆ హోటల్ చూడగానే. సర్లే కదా, ఇంటికి కదా వెళ్ళిపోయేది అని చెప్పేసి మేమైతే ఫుడ్ తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదండి, ఓన్లీ 450 రూపీస్ కండి ఎన్ని వెరైటీస్ వచ్చాయో. మాకైతే మైసూర్ పాక్ స్వీట్ ఇది ఇచ్చారండి. ఫ్రైలు ఇచ్చారు, 3 టైప్స్ ఆఫ్ ఫ్రైలు ఇచ్చారు, రోటి పచ్చడి ఇచ్చారు, అండ్ అలాగే రైస్, సాంబారు, 2 కర్రీస్ ఇచ్చారు, పెరుగు ఇచ్చారు, అండ్ అలాగే రసం, ఇవన్నీ మొత్తం పప్పు అన్నీ ఇచ్చారండి. చూడండి, మా పాప మీకు చూపిస్తుంది, నేను చూపిస్తానని చెప్పేసేసి. ఇంక రైస్ క్వాంటిటీ అంటారా, చాలా ఎక్కువ ఉందండి. అసలు మేము 3 మెంబర్స్ తినగా కూడా ఇంకా నైట్కి మిగిలిపోయింది, ఇంకా అలాగే చాలా మిగిలిపోయింది అనమాట. అంటే నాకు తెలిసి ఒక 5 మెంబర్స్ వరకు కూర్చుని తినొచ్చు. గట్టిగా తినే వాళ్ళైతే మాత్రం ఒక 3 మెంబర్స్ అది అయిపోతుందండి. చిప్స్తో సహా ఇచ్చారండి. చూస్తున్నారు కదా ఎన్ని ప్యాకెట్స్ మన దగ్గర పడిపోయి ఉన్నాయో అలాగా. అదన్నమాట సుబ్బయ్య గారి హోటల్ స్పెషాలిటీ అంటే. ఇక్కడైతే టిఫిన్స్ చేసామండి అండ్ సూపర్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. ఎవరైనా నచ్చితే వెళ్ళి ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.